ఇక చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. ప్రస్తుత అసమర్థుల పాలనలో అది పూర్తవడం కాలేదన్నారు. రైతులు కష్టపడి పండించిన ధాన్యంలో బస్తాకు రెండు వందల నుంచి మూడు వందలు ప్రభుత్వం నొక్కేస్తుందన్నారు. ఎన్నో ప్రగల్భాలు పలికిన మంత్రులు ఇప్పుడు ఏమయ్యారంటూ నిలదీశారు. జగన్ ఇసుక, మద్యం తదితరాలతో లక్షల కోట్లు సంపాదించి ఇంగ్లాండ్కు తరలించారని, దావోస్ ప్రయాణం అందుకేనని ఆరోపించారు. పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న వర్ల కుమారరాజాకు అండగా నిలవాలని దేవినేని కోరారు.
జగన్ రెడ్డి దావోస్ పర్యటన పోయి ఇప్పుడు మంత్రులను బస్సు యాత్ర పంపించాడు. గడప గడపలో నిలదీస్తూ ఉంటే నిన్న ఒక ఎమ్మెల్యే అంటున్నాడు, ఒక మహిళలను పట్టుకొని నీ మొగుడు ఎలా నీతో ఏగుతున్నాడని. అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారండి. నిన్న ఒక ఎస్పీ మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు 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 నేరాన్ని ఒప్పుకున్నారంట. దర్జాగా రొమ్ములేర తీసుకుని వెళ్తున్నాడు ఆయన. ఎడిపోతూ ఉంది. ఏజెన్సీ ఏరియాలో రంగురాళ్ళు, రూబీ రాళ్ళు, మద్యం, ల్యాండ్, శాండ్, వైను, సెంటు పట్టాలు కోట్ల రూపాయలు దోచుకున్న అవినీతి పరులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులా? ఇటువంటి వ్యక్తులు అక్కడ ఎమ్మెల్సీలా? అక్కడ ఏజెన్సీ ఏరియాలో గిరిజనుల భూములు లాక్కొని ఏంటి జడ్పీటీసీగా బీసీ సర్టిఫికేట్ మీద ఆయన జడ్పీటీసీ అయ్యాడు, ఎంపీపీగా ఎస్టీ సర్టిఫికేట్ మీద ఎంపీపీ అయ్యాడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఒక సామాజిక వర్గం మీద ఎమ్మెల్సీ అయ్యాడు. ఆహా జగన్ రెడ్డి ఎలా ఉన్నారు నీ నాయకులు, ఏ విధంగా నడుస్తూ ఉంది. దళితుల్ని కొట్టి చంపుతారా? కొట్టి చంపడానికా మీకు ఓట్లేసింది? కొట్టి చంపడానికా మీకు ఒక్క ఛాన్స్ ఇచ్చింది? ఎవరిచ్చారు నీకు అధికారం? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద, ఆడపిల్లల మీద, మహిళల మీద, వృద్ధ మహిళల మీద వాళ్ళు జరుగుతూ ఉన్న అరాచకాల కారణం గంజాయి కాదా? నీ నాసిరకం మద్యం కాదా? నీ జే జే బ్రాండ్స్ మద్యం కాదా? వాళ్ళ గ్రామాల్లో పక్షవాతం వచ్చి నిర్వీర్యమైపోయి చాలామంది యువకులు, పెద్దవాళ్ళు ఈ నాసిరకం మద్యం తాగి ఎన్ని ప్రాణాలు పోతూ ఉన్నాయి, ఎంత ప్రా ఎంతమంది ప్రాణాలు పోతూ ఉన్నారు. గంజాయి లేని గ్రామం ఉందా? ఇవాళ గంజాయి స్మగుల్ అయ్యేదంతా కూడా ఈ అనంతబాబు లాంటి ఎమ్మెల్సీలు, నీ నాయకులు, ఎమ్మెల్యేలు కాదా? ఇవాళ దేశం అంతా ఈ వైసీపీ ప్రభుత్వం గంజాయి సప్లై చేస్తుందంటే, పక్క రాష్ట్రంలో గంజాయి లారీలు పట్టుకుంటున్నారంటే ఇదంతా కూడా నీ నిర్వహణ కాదా? నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పోలీస్, ఈ పొలిటీషియన్స్ వీళ్ళిద్దరూ మిలాఖత్ అవటం వల్ల పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ ఒక ఐపీఎస్ ఎస్పీ అధికారి ఒక దళితుల్ని చంపిన ముద్దాయిని పట్టుకొని ఎమ్మెల్సీ అనంతబాబు గారు నేరాన్ని ఒప్పుకున్నారని చెప్తా ఉన్నారంటే ఒక సినిమా తీయొచ్చు మా బోయపాటి.
మళ్ళీ లెజెండ్ అవుతుంది ఇది. ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి మీద, ఈ దోచుకున్న లక్ష కోట్ల దోపిడీ మీద, ఎందుకంటే land, sand, wine, mine, cent పట్టా మీద లక్ష కోట్లు కొట్టేశాడు బ్రదర్. ఇవన్నీ కూడా రెండు వేల కట్టల్లోకి మార్చేసి మద్రాస్, మనం మీ చెక్ పోస్టుల దగ్గర దొరికింది కదా, మద్రాస్, బెంగళూరు, ఇడుపులపాయ, లోటస్, టోటల్ హైదరాబాద్, ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది. మొన్న జగన్మోహన్ రెడ్డి దావోస్ విమానం స్పెషల్ ఫ్లైట్, విమానంలో ఆయిల్ లేక ఇస్తాంబుల్లో ఆగింది. ఇస్తాంబుల్లో ట్యాక్సీ కొట్టే వాళ్ళంతా అక్కడికి వస్తారు. అక్కడ దిగి ఆ డబ్బు పెట్టాల్సింది అక్కడ పెట్టేశాడు. అక్కడి నుంచి దావోస్కి వెళ్లకుండా ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఇంగ్లాండ్ వెళ్ళి కుటుంబ సభ్యులను ఎక్కించుకున్నాడు. అక్కడ దిగే అక్కడ దిగినాయి, అక్కడ ఎక్కే అక్కడికి వెళ్ళినాయి. అక్కడ నుంచి దావోస్ వెళ్ళాడు. ఇప్పుడు దావోస్ నుంచే ఏ డబ్బు ఏ సూట్ కేసు రూపంలో, ఏ సూట్ కేసు కంపెనీ రూపంలో భారతదేశంలోకి వస్తుందో, మరి పక్క రాష్ట్రాల్లోకి వస్తాయో, మన రాష్ట్రాల్లోకి వస్తాయో, ఈ వేల కోట్లు పెట్టుబడులు ఎటు వస్తాయో చూద్దాం. వీటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతే కారణం. ఇవాళ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్.